హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈ వ్లాగ్ వచ్చేసి సాటర్డే వ్లాగు ఈరోజు అయితే పెడుతున్నాను. ఈరోజు ఈవినింగ్ అయితే బయట వెళ్ళాలనుకున్నాము. పాప కోసం ఆడుకోవడానికి టాయ్స్ ఏదైనా కొనాలి అనుకున్నాము. ఇక హాయ్ బోలో, హాయ్ హాయ్ బోలో, హాయ్ బోల్కతో బాయ్ బోల్తీ హై. ఓ మేమైతే ఇది సైకిల్ కొనాలనుకోలేదు, వేరే ఏదైనా కొనాలనుకున్నాము. కానీ పాప ఏంటో వచ్చి రాగానే ఈ దీని మీద అయితే కూర్చునేసింది. ఇక అక్కడి నుంచి అయితే అస్సలు కదలట్లేదు. వేరే చూద్దామన్నా కూడా చూడనివ్వట్లేదు. ఒకే ఏడుపు, అదే కావాలని అయితే పట్టుపట్టింది. ఇక ఇష్టం లేకపోయినా తనకు నచ్చింది కాబట్టి ఇక అదే అయితే సెలెక్ట్ చేసేసాము. ఇక దానిని మనం సెలెక్ట్ చేసి ఇస్తే వీళ్ళు ఇక్కడ వేరేది కొత్తది తీసి ఫిట్ చేసి ఇస్తారంట. సో అది అక్కడ ఫిట్ చేస్తున్నారు. సో అదేంటో పోతూనే దాని మీద అయితే కూర్చునింది. ఇక దిగనమంటే దిగనంటుంది దాని మీద నుంచి. ఇక సర్లే అనేసి ఇంకా అదే సెలెక్ట్ అయితే చేసేసుకున్నాము. అంతే కదా, వాళ్ళకు నచ్చింది తీసిస్తే మనకు ఒక సంతృప్తి ఉంటుంది కదా. మనకు నచ్చింది ఇవ్వడం కన్నా వాళ్ళకు నచ్చింది ఇస్తే బాగుంటుంది అనేసి ఇక అదే అయితే తీసేసుకున్నాము. ఇక అక్కడ నుంచి పాపని తీసుకొని జస్ట్ కొద్దిసేపు పార్క్లో ఉండేసి వెళ్దామనేసి పార్క్కి అయితే వెళ్ళాము. మీకు ఒక డౌట్ రావచ్చు, ఎప్పుడు ఈ పార్క్కే వెళ్తారేంటి అని. ఈ పార్క్కి వెళ్ళడం అంటే నాకు చాలా ఇష్టం. ఈ పార్క్కి నాకు ఒక చిన్న సంబంధం ఉందన్నమాట. అంటే అందుకనేసి నాకు ఇష్టం ఇక్కడికి వెళ్ళడం. అదేంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఈ పార్క్కి ఇందులో ఏం లేకపోయినా కూడా అక్కడికే వెళ్ళాలనిపిస్తుంది. సో ఇక పాప అయితే ఇక్కడికి వచ్చేసింది. ముందైతే వీటిని చూస్తేనే భయపడేది, ఏడ్చేది, వాటి దగ్గరికి వెళ్ళేది కాదు. కానీ ఇప్పుడైతే తనే అక్కడ దాని మీద ఎక్కి మరీ కూర్చుంటుంది ఆ జింక మీద. ఇక అక్కడి నుంచి దిగమన్నా కూడా దిగట్లేదు.
Very good, very good మా. బుర్రని పోతాందా
పప్పి కరే డీర్ కేక
బా, బుర్రని పోతాందమ్మా. అయ్యో అయ్యో అయ్యో
పప్పి కరేక.
బా, బుర్రని పోతాందమ్మా. అమ్మో అమ్మో, భయమే లేదు ఇప్పుడు.
బా, అయ్యో, బుర్రని పోతావా నువ్వా?
ఇద్దరికి ఇద్దరు కుతురు నక్కో. ఆ పాప దిగేస్తాంది ఇప్పుడు.
అయ్యో. అబ్బా, మా నొప్పి అంట మా వాళ్ళ అమ్మకి చెప్పేస్తుందంట అది. వాళ్ళ అమ్మకి చెప్పేస్తుందంట. అయ్యో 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 అయ్యో.
ఇక అక్కడ నుంచి వచ్చేసాక ఇక కాసేపు అయితే దీంతోనే ఆడుకుంది. ఇక వదలనంటే వదలనంటుంది. సర్లే అనేసి ఇక తనని వదిలేసి ఇక నేను వంట చేయడానికైతే కిచెన్లోకి వెళ్ళాను. ఇక తను హ్యాపీగా అయితే దాంతో ఆడుకుంటుంది. ఇప్పుడు చూసారా, నేను అస్సలు ఎడిటింగ్ చేస్తూ ఉంటే అస్సలు చేయనివ్వట్లేదు, డిస్టర్బ్ చేస్తుంది. అందుకనేసి వీడియోస్ అయితే పెట్టడానికి కుదరట్లేదు, లేకపోతే డైలీ వీడియోస్ అయితే పెట్టేదాన్ని. ఇక తినైతే హ్యాపీగా ఆడుకుంటుంది. ఇక నేనైతే వంట చేయడానికి అయితే వెళ్ళిపోయాను. ఈరోజు క్యాబేజ్ కర్రీ చేద్దాము అనుకున్నాను. ఇక పాపకైతే ఇక తొందరగా పెట్టేసేయాలి, ఇప్పటికే టైం అయితే 8 అయిపోతుంది, లేట్ అయిపోయింది. అందుకనేసి ఇక తొందర తొందరగా అయితే చేసేద్దాము అనుకున్నా. దానికోసం క్యాబేజ్ కర్రీ అయితే చేసేసాను. ఇక కర్రీ ఇలాంటి కర్రీలు ఏమైనా చేస్తే కంపల్సరీ రసం పెట్టాలి బాషాకి. అదే అలవాటు కూతురికి కూడా అలవాటైంది. తనకు కూడా రసం అయితే ఉండాలి. ఇక రసం పెట్టేసి వేడివేడిగా అన్నం అయితే చేసేసాను. అంతే ఫ్రెండ్స్, ఈ చిన్న వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.